Hi friends, ముందుగా అందరికీ నమస్కారం అండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఆ పెద్ద ఆయన వయసు 60 ఏళ్ళు. ఎప్పటి నుంచో మంచి కరువుతో ఉన్నాడు. కొడుకుకి ఇటీవలే పెళ్లి చేశాడు. కొడుకు ఆఫీస్ పని మీద విదేశాలకు వెళ్ళాడు. కోడలు ప్రతిరోజు పస్తులు ఉండలేక ఒకరోజు పక్కింటి ప్రసాద్ చేత బిర్యానీ తెప్పించుకుని బాగా ఆకలి తీర్చుకుంటుంది. ప్రసాదేమో దొరికిందే సందని పెద్ద పెద్ద ముద్దలు చేసుకుని బాగా మింగుతున్నాడు. అది కిటికీలోంచి చూసేసిన మావయ్య, ఏ కోడలి పిల్ల, నేను చాలా రోజుల నుండి పస్తులతో పడుకుంటున్నాను, నాకు కూడా వడ్డించు అని అన్నాడు. మావయ్య గారు, మీరు ఇలా మాట్లాడటం భావ్యం కాదు. మీకు తినాలనిపిస్తే బయటికి హోటల్కి వెళ్ళి తినండి అని అంది. బయటికి వెళ్ళి నా ఆరోగ్యం పాడు చేసుకోమంటావా? లేదు, నేను ఇంటి భోజనమే చేస్తాను. పైగా నువ్వు వండిన కూర గుమగుమలాడిపోతుంది. అది వాసన చూసిన తర్వాత నాకు బాగా ఆకలి ఎక్కువైంది. ఆ పక్కింటి ప్రసాద్ గాడికైతే బాగా వడ్డిస్తావా, నాకు వడ్డించవా అని కోపంగా అన్నాడు. సరే అయితే మీరు ఎంత చెప్పినా వినకుండా ఇలా వాదిస్తుంటే ఇంక నేను ఏం చేయగలను? ఏదో పొరపాటైపోయింది మావయ్య, ఇంకెవ్వరికీ వడ్డించను, నా మాట వినండి, మీ మనసు మార్చుకోండి అని బతిమాలుతుంది. నువ్వు ఎంత చెప్పినా వినను, ఏమీ దాచుకోకుండా మొత్తం నాకు కూడా అన్నీ నా ముందు వడ్డించు అని అన్నాడు. సరే అయితే ఇంకేం చేస్తాను, రండి అని అంది. సరే నేను మెడికల్ షాప్కి వెళ్ళి బీపీ మందులు తెచ్చుకుంటాను అని అన్నాడు. మీరు ఏ మందులు తెచ్చుకుంటారో నాకు తెలుసులేండి. మీకు ఆకలి చచ్చిపోయింది, ఆకలి పెరగటానికి మీరు మందులు తెచ్చుకునేందుకు వెళ్తున్నారని నాకు తెలుసులేండి. మీకు తినాలని విపరీతమైన ఆకలిగా ఉంది, కానీ మీ శరీరం దానికి సహకరించటం లేదు. ఇంకా ఎందుకు ఈ ఆరాటం అని అనుకుంది మనసులో. సరే ఇప్పుడే ఆ ప్రసాద్ గడికి బాగా వడ్డించి మైలు పడిపోయి ఉన్నావు, వెళ్ళి శుభ్రంగా తలారా స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి మెడికల్ షాపుకి వెళ్ళాడు. తన అనుకున్నవి తీసుకుని తిరిగి వస్తున్నాడు. ఇంతలో రోడ్డు పక్కన ఒక ఆమె బుట్టలో మల్లెపూలు పెట్టుకుని అమ్ముకుంటుంది. దగ్గరికి వెళ్ళి 2 మూరల మల్లెపూలు కొన్నాడు. పూలు అమ్మే ఆమె ముసలోడే గాని మహానుభావుడు అని అనుకుంది. ఎంతో ఆనందంగా రోడ్డు దాటుకుని వస్తున్నాడు. ఇంతలో ఒక బైకు వేగంగా వచ్చి గుద్దేసి వెళ్ళిపోయింది. ఆ మాంతం రోడ్డు మీద పడిపోయాడు. పువ్వులేమో ఎగిరి ఎక్కడో పడిపోయాయి. చిన్న గాయాలతో అమ్మా నా నడుము అంటూ కుంటుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
మావయ్యని చూసిన కోడలు, ఏమైంది, బాగానే వెళ్ళారు కదా, ఇలా గాయాలతో తిరిగి వచ్చారేంటి అని అంది. రోడ్డు దాటుతుంటే బైకు వాడు గుద్దేశాడు అని అన్నాడు. చూసుకోవద్దా? అయినా మీరు ఎక్కడ చూసుకుంటారు లేండి, మీ ధ్యాస అంతా వేరే దాని మీద ఉంది కదా. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామా, తనివి తీరా ఆ పని చేసేద్దామా అని మీ ధ్యాస అంతా. సర్లే, బాగా ఆశతో ఉన్నారు కదా, వడ్డించమంటారా, తినే ఓపిక ఉందా అని అంది. నా పరిస్థితి చూడు ఎలా ఉందో, ఈ పరిస్థితుల్లో నేను మింగగలనా, టిఫిన్ చేసి పడుకుంటాను అని అన్నాడు. ఏంటి టిఫిన్ చేసి పడుకుంటారా? మీరు టిఫిన్ చేస్తే మళ్ళీ నాకు ఆకలి వేస్తుంది. నా ఆకలి ఎవరు తీస్తారు? ఆ ప్రసాద్ గారిని ఏమో తీసుకురావద్దని చెప్పేశారు. టిఫిన్ భోజనం ఒకేసారి చేదురు కానీ వెళ్ళి పడుకోండి అని అంది. అబ్బా, చేతికి చిక్కింది నోటికి చిక్కకుండా పోయిందే అనుకుంటూ వెళ్ళి తన గదిలో పడుకోవటానికి వెళ్తున్నాడు. వెనక్కి తిరిగి, ఇదిగో ఆ ప్రసాద్ గాడి చేత మళ్ళీ బిర్యానీ తెచ్చుకుని తింటావేమో, అలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యకు అని అన్నాడు. హా అని ముట్టి తిప్పుకుని కూసేగాడిది వచ్చి మేసేగాడిదని చెడగొట్టినట్టు వీడు తినడు, ఎదుట వాళ్ళని తిననివ్వడు అని అనుకుంది మనసులో. ఇంతలో ఓ రోజు మామయ్య గారికి పూర్తిగా గాయాలు నయమైపోయాయి. ఆ రోజు మామయ్య, ఈరోజు ఏమైనా సరే బాగా వడ్డించాల్సిందే అని అన్నాడు. సరే అలాగే అని అంది. తన బీరువాలో ఒకప్పుడు తన భార్య కట్టుకున్న తెల్ల చీర జాకెట్టు పట్టుకుని వచ్చాడు. ఇవి కట్టుకో అని అన్నాడు. వీటికి ఏం తక్కువ లేదు, వయసు అయిపోయింది కానీ అనుకుంటూ తీసుకుని వెళ్ళి రెడీ అయ్యింది. అబ్బా ఎంత బాగున్నావే ఈ చీరలో అని అనుకున్నాడు మనసులో. అయినా వీడికి ఏమాత్రం బుర్రలేదు, ఇంత అందాన్ని వదిలి అలా విదేశాలు పట్టుకుని తిరుగుతున్నాడేంటి తింగరవేదావా అని కొడుకుని మనసులో తిట్టుకున్నాడు. ముందుగానే తీసుకొచ్చిన మల్లెపూలు తీసి వెనక్కి తిరుగు అని జడలో పెట్టాడు. ఇప్పుడు చూడముచ్చటగా ఉన్నావు అని అనుకున్నాడు. దగ్గరికి తీసుకుని దొండపళ్ళకి గాఢంగా ఒకటి ఇచ్చేశాడు. ముందు టిఫిన్ చేయటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నెమ్మదిగా తన ఆకలి మొత్తం తీర్చుకుందామని అనుకుంటున్నాడు. ఈ వయసులోని ఎలా ఉన్నాడంటే ఆ వయసులో ఇంకెలా ఉండేవాడు మహానుభావుడు అని అనుకుంది మనసులో. అబ్బా మావయ్య, మీరు తినరు ఎందుకు? మీ ఆకలి చచ్చిపోయి చాన్నాళ్ళయ్యింది లేండి, ఇంక చాలు వెళ్ళండి, చేసింది చాలు అని అంది. ఆహా ఉండవే కోడల పిల్ల, ఇంకా తినాలని ఉంది, నీ చేతి వంట రుచి చాలా బాగుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అంటూ పెద్ద పెద్ద ముద్దలు చేసుకుని బాగా మింగుతున్నాడు. అలా ఆ రోజు నుండి ప్రతిరోజు ఇదే తంతు. పని పాట లేకుండా ఇంట్లోనే ఉంటాడేమో. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అన్న తేడా లేకుండా మింగాలి మింగాలి అనుకుంటాడు, కానీ సరిగ్గా మింగలేకపోతున్నాడు.
అయినా ఈ వయసులో మీరు టిఫిన్ చేస్తే చాలు, భోజనం ఎందుకు? ఆరోగ్యం పాడు చేసుకోవటం తప్ప మీరు అంతకు మించి మింగలేరు కానీ ఇక వెళ్ళండి అని అంది. ఇంతలో ఆ రాత్రి దుబాయ్ నుంచి కొడుకు చెప్పా చేయకుండా సడన్ సర్ప్రైజ్ చేద్దామని ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇంటికి దగ్గరలోనే ఉన్నాడు. రోడ్డు పక్కన తండ్రి కొంటున్న మల్లెపూలు ఆమె దగ్గరే కొడుకు కూడా ఆగాడు. ఏమ్మా, 2 మూరల మల్లెపూలు ఇవ్వు అని అన్నాడు. ఏ బాబు, బాగున్నావా? చాలా రోజులవుతుంది నిన్ను చూసి అని అంది. ఇక్కడ నేను ఉండట్లేదమ్మా, దుబాయ్లో ఉంటున్నాను, ఈ రోజే వస్తున్నాను అని అన్నాడు. అవునా, మీ నాన్నగారు రోజు మల్లెపూలు కొనుక్కుని పట్టుకుని వెళ్తున్నారు. ఇదిగో మళ్ళీ ఈరోజు కూడా 2 మూరల మల్లెపూలు పట్టుకుని వెళ్ళారు అని అంది. ఏంటి, నాన్న మల్లెపూలు కొన్నాడా? ఎవరి కోసం కొని ఉంటాడు? అయినా ఇంట్లో మా ఆవిడ తప్ప ఎవరూ లేరు కదా. అయినా కోడలికి మామగారు మల్లెపూలు కొనరు కదా, మరి ఎవరికి కొన్నాడబ్బా అని అనుకుంటున్నాడు. సరే అని పువ్వులు తీసుకుని ఆటోలో వెళ్తున్నాడు. ఆటో ఇంటి దగ్గర ఆగింది. తన బ్యాగులో తీసుకుని ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపించేశాడు. నెమ్మదిగా బ్యాగులన్నీ తీసుకుని వెళ్ళి అరుగు మీద పెట్టి, నా భార్య అసలు ఇది ఈ టైంలో ఏం చేస్తుందో చూద్దాం, నన్ను తలుచుకుంటూ నా ఫోటో చూస్తూ ఉంటుందా లేక గురక పెట్టి నిద్రపోతుందా చూద్దాం అంటూ నెమ్మదిగా పిల్లిలాగా ఇంటి వెనక్కి వెళ్ళి కిటికీ తలుపు తీసి లోపలికి చూశాడు. అంతే, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. కొడుకుకి గుండాగినంత పని అయింది. అప్పుడు కొడుకు వేగంగా ముందుకు వచ్చి ఇంట్లోకి వెళ్ళాడు. తండ్రేమో కొడుకు కిటికీలోంచి చూడటం గమనించి బాగా మద్యం ఎక్కువైనట్టు నటిస్తున్నాడు. కొడుకు బెడ్రూమ్ గది తలుపులు కూడా బద్దలు కట్టుకుని వచ్చి తండ్రి కాలర్ పట్టుకుని, ఏంటి నువ్వు చేస్తున్న పని అని అన్నాడు కోపంగా. బాబు వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, కళ్ళు కాయలు కాసి కాసి చూసి చూసి మందు ఎక్కువయింది అంటూ మత్తుగా మాట్లాడాడు. ఏంటి ఇదంతా అని భార్య వైపు ఒక్కటి పీకి కోపంగా చూసి అన్నాడు. అబ్బే ఏమి లేదండి, ఏం కాలేదు, మీ నాన్నగారికి కొంచెం మందు ఎక్కువైంది, ఒకసారి ఆయన ఒంటి మీద గాయాలు చూడండి, మొన్ననే యాక్సిడెంట్ అయ్యింది, నొప్పి తట్టుకోలేక కొంచెం మద్యం ఎక్కువ సేవించాడు, ఆ మత్తులో ఇలా వచ్చి మీద పడ్డాడు అంతే అంది. మరి ఈ పువ్వులేంటే, మా అమ్మ చీర కట్టుకున్నావేంటే, నాటకాలు ఆడుతున్నావా అని ఒక్కటి పీకి భార్య వైపు కోపంగా చూస్తూ అన్నాడు. మద్యం మత్తులో కట్టుకోమని బలవంతం పెట్టాడు, ఇంకా నన్ను ఏం చేయమంటారు, తప్పనిసరి పరిస్థితుల్లో కట్టుకున్నాను అని అంది. ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అప్పుడు భార్య ఏడుస్తూ తల పట్టుకుని కుప్పకూలిపోయింది. ఒక్క తప్పు 100 తప్పులకు దారితీస్తుంది అని తల పట్టుకుంది.
నా సంసారం మొత్తం నాశనం అయిపోయింది, ఇదంతా నా కర్మ అంటూ కోపంగా ఆ రాత్రి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసిన భర్త ఈ పిచ్చిది ఏమైనా చేసుకుంటుందేమో అనుకుని కోపం తగ్గించుకుని వెళ్ళి భార్య చెయ్యి పట్టుకున్నాడు. అప్పుడు ఏడుస్తూ భర్తను కౌగిలించుకుని తప్పైపోయిందండి, క్షమించండి అంటూ ఏడ్చేసింది. అయినా తప్పు నాదే, ఇన్నాళ్ళు నిన్ను ఒంటరిగా వదిలేసి నిన్ను ప్రతిరోజు పస్తులతో పడుకోబెడుతున్నాను, తప్పు నాదే అని మనసులో అనుకున్నాడు. భార్య అంటే తనకు చాలా ఇష్టం. భార్య కంట్లో నీళ్లు చూసి అది చూడలేక, సర్లే ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వేరే చోటకి వెళ్ళిపోదాం, ఇక నుంచైనా బుద్ధిగా ఉండు అని భార్యని దగ్గరికి తీసుకున్నాడు. Thank you for watching friends. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.